నమస్తే ఫ్రెండ్స్, madhu sudhan gooty ఛానల్కు స్వాగతం. తిరుమల లడ్డూ వివాదం, తిరుమల ప పవిత్రత గురించి రకరకాలుగా పత్రికల్లో, అదేవిధంగా వివిధ ఛానళ్లలో రకరకాల వార్తలు ప్రసారమవుతున్నాయి. ఈ వివాదం ఎటుపోయి ఎటు వస్తుందో కానీ క్రొత్తగా ప్రజల మనసులలో ఒక ప్రశ్న ఉదయింపజేసింది, ఒక అనుమానాన్ని రేకెత్తింపజేసింది. అది దేవాలయాల పరిరక్షణ, దేవాలయాల పవిత్రతను కాపాడవలసిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వానిదా, ప్రజలదా? ఇక ఈ మధ్యన కొత్తగా సనాతన ధర్మము, సనాతన ధర్మం అంటే ఏమిటి, సనాతన ధర్మాన్ని కాపాడండి అని కొందరు మాట్లాడడము, అదేవిధంగా ఈ మధ్యన తమిళనాడులో స్టాలిన్ కుమారుడు సనాతన ధర్మం గురించి కొన్ని అవాకులు చవాకులు పేలడము, ఈ విధంగా సనాతన ధర్మం గురించి వివిధ పత్రికల్లో, ఛానల్లో ప్రసారం జరుగుతోంది. ఈ సనాతన ధర్మం అంటే ఏమిటి, ఈ సనాతన ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత ఎవరిది అనే విషయాలు నేను నా తదుపరి వీడియోలో మీకు తెలియచేస్తాను. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇక మన లడ్డూ ప్రసాదం విషయానికి వస్తే, కల్తీ జరిగిందా జరగలేదా, ఒకవేళ కల్తీ జరిగింటే ఎంత మేరకు జరిగింది, ఇలా రకరకాల అనుమానాలు భక్తుల మనసుల్లో మెదులుతున్నాయి. సాక్ష్యాలు గమనిస్తే, రిపోర్టులు పరిశీలించకపోయినా కూడా లడ్డూ నాణ్యత మాత్రము దినదినాభివృద్ధిగా దిగజారిపోతోంది. గతంలో పదహైదు రోజులు నిల్వ ఉంచిన మంచి సువాసనతో లడ్డూ నాణ్యతగా ఉండేది. కానీ ఈ మధ్యన ఆ లడ్డు రెండు మూడు రోజులకే బూజెక్కిపోతోంది. అంటే ఆ శ్రీవారి లడ్డూ ప్రసాదంలో నాణ్యత లోపించింది అని సామాన్య భక్తుల్ని అడిగినా కూడా ఈ విషయం చెప్పగలడు. ఈ విషయంలో హిందువులు దేశవ్యాప్త ఆందోళనలు చేస్తున్నారు. అందుకే దేవాలయాల పరిరక్షణ బాధ్యత కానీ, దేవాలయాల పవిత్రతను కానీ కాపాడవలసింది ఎవరు? ప్రజల లేక ప్రభుత్వమా? మన దేశంలో దేశవ్యాప్తంగా కానీ ఇంకా విదేశాలలో కూడా కొంతమంది భక్తులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ప్రజల వద్ద నుంచి, ధార్మిక సంస్థల నుంచి, ఇతర భక్తుల నుంచి విరాళాలు, చందాల రూపంలో ధనాన్ని సేకరించి ఆలయాలను నిర్మించుకోవడం జరిగింది.
ఆ ఆలయాల సక్రమ నిర్వహణకు ఒక ధర్మకర్తల మండలిని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇలాంటి ఆలయాలు మనకి దేశవ్యాప్తంగా వేల సంఖ్యలో ఉన్నాయి. అదేం చిత్రమో కానీ ఏ ఆలయానికైతే ఆదాయం ఎక్కువగా ఉంటుందో, ఏ ఆలయానికైతే ఆస్తులు ఎక్కువగా సంక్రమిస్తాయో ఆ ఆలయాలపై ప్రభుత్వం యొక్క కన్ను పడుతుంది. ఆ ఆలయాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ఆ ఆలయము దేవాదాయ శాఖ పరిధిలోకి పోతుంది. అంతే, ఆ ఆలయాలపై రాజకీయ నీడ పడుతుంది. అంతవరకు సక్రమంగా నిర్వహించబడుతున్న ఆలయాల్లో అపసవ్యం చోటు చేసుకుంటోంది. ఆ ఆలయాలకు ప్రభుత్వమే ఈవోలను నియమిస్తుంది, ప్రభుత్వమే పాలక మండలిని నియమిస్తుంది. అంటే రాజకీయ నాయకులకు ఇలాంటి ఆలయాలు, క్షేత్రాలు పునరావాస కేంద్రాలుగా మార్పులు చెందుతున్నాయి. ప్రభుత్వం నియమించే ఈవోలు కానీ పాలక మండలి కానీ ఎంత మేరకి ఈ ఆలయాలను సంరక్షిస్తున్నాయి, ఎంత మేరకి ఈ ఆలయాల పవిత్రతను కాపాడుతున్నారు? దేవాలయాలు నడుస్తోంది భక్తులు హుండీలో వేసిన కోట్లాది రూపాయల డబ్బు ద్వారానే. అంతేకాని ఏ దేవాలయాలకు కూడా ప్రభుత్వం నుంచి నిధులు రావడం లేదు. ఇంకా అవసరమైతే కొన్ని దేవాలయాలు ప్రభుత్వానికే నిధులను సమకూరుస్తున్నాయి. మరి ఇలాంటి దేవాలయాలపై ప్రభుత్వం పెత్తనం ఎందుకు? ఒకవేళ పెత్తనం ఉంటే ఎంత మేరకు ఉండాలి? నిజమే, ఆలయాలను పరిరక్షించవలసిన బాధ్యత, ఆలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఆలయాలు ఉంటే వాటి నిధులు దుర్వినియోగం అయ్యే ప్రమాదం ఉంది. కానీ ప్రభుత్వము ఆ స్వాధీనంలోకి వెళ్ళినా కూడా ఈ నిధుల దుర్వినియోగము ఆగలేదే. అంటే నియమింపబడిన పాలక మండలి సమర్థవంతంగా పనిచేయడం లేదా? ఇది ఒక్క తిరుపతి క్షేత్రానికి మాత్రమే పరిమితం కాలేదు. శ్రీశైలం కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, భద్రాచలం కావచ్చు, యాదగిరిగుట్ట కావచ్చు, విజయవాడ కావచ్చు, అదేవిధంగా రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా అనేక క్షేత్రాలు ఇలాంటివి చాలా ఉన్నాయి. అందుకే దేవాలయాల నిర్వహణకు, దేవాలయాల పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత భక్తులందరి మీద ఉంది. ఏ దేవాలయంపై కూడా రాజకీయ నీడ పడకూడదు. అసలు విఐపి దర్శనాల పేరిట సిఫారసు లేఖల జారీ ఏమిటి?
ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ స్వామి దర్శనానికి సిఫారసు లేఖలు జారీ చేయటము ఏమిటి? ఎందుకోసం జారీ చేస్తున్నారు? అసలు వీరికి ఈ ఆలయాలతో సంబంధం ఏమి ఉంది? అసలు ప్రక్షాళన మొదలు పెట్టాలి అన్నప్పుడు ముందుగా ఈ సిఫారసు జా జారీ లేఖలను నిలుపుదల చేయండి. వీరికి ఆ అధికారమే లేకుండా చేయండి. కావాలంటే వారికి విఐపి దర్శనాలు కలగచేయండి. ఎందుకు అంటే ఎంతైనా వారు ప్రజాప్రతినిధులు కాబట్టి వారికి మాత్రమే విఐపి దర్శనాన్ని కలగచేయండి. వారి వెంట వెళ్ళే వందలాది మంది మంది మార్బలానికి కూడా విఐపి దర్శనాలు ఏమిటి? దీనివల్ల నిజమైన భక్తులకు ఎంత అసౌకర్యంగా ఉంటుందో మీకు తెలుసా? అందుకే దేవాలయాల పాలక మండలిని నియమించడానికి సరైన వ్యక్తులను సిఫారసు చేయడానికి ఒక పవిత్రమైన స్వతంత్ర సనాతన ధర్మ పరిరక్షణ కమిటీని ఏర్పాటు చేయండి. ఆ కమిటీలో నిజమైన భక్తులకు స్థానం కల్పించండి. పదవీ విరమణ చేసిన న్యాయమూర్తులు, నిజమైన భక్తులు, నిజాయితీ పరులు లేదా పీఠాధిపతులుగా ఉన్నవారిని ఈ కమిటీలో నీ స్థానం కల్పించండి. కమిటీ నిర్ణయించి సిఫారసు చేసిన వ్యక్తులనే దేవాలయాలకు పాలక మండలిగా నియమించండి. అప్పుడే అర్హులైన వ్యక్తులను ఈ కమిటీ సిఫారసు చేయగలదు. అర్హులైన వ్యక్తులు దేవాలయాల పాలక మండలిలో వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందుకే ఏ దేవాలయాల పాలక మండలి కూడా రాజకీయవేత్తలకు కానీ లేదా బడా పారిశ్రామికవేత్తలకు కానీ పునరావాస కేంద్రాలుగా మారకూడదు. పాలక మండలి ఎంత పవిత్రంగా ఉంటే ఆ దేవాలయాల పవిత్రత అంతగా భద్రంగా ఉండే అవకాశము ఉంటుంది. దేవాలయాల కమిటీ అనేది ఒక పవిత్ర కమిటీ. అందుకే ఆ కమిటీలో పవిత్రమైన వ్యక్తులకు మాత్రమే స్థానము కల్పించండి. అసలు ఇంతవరకు ఎవరికీ రాని ఆలోచన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది. సనాతన ధర్మాన్ని కాపాడడానికి, సనాతన ధర్మాన్ని రక్షించడానికి జాతీయ స్థాయిలో ఒక సనాతన ధర్మ రక్షణ బోర్డును ఏర్పాటు చేయాలని శ్రీ పవన్ కళ్యాణ్ గారు సూచించడము జరిగింది. ఈ సూచన నిజంగా ఆలోచించవలసిన విషయమే. పవన్ కళ్యాణ్ గారు ఈ సూచన చేసినందుకు ఆయనను నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఈ వీడియోపై మీ విశిష్టమైన కామెంట్ను చేయమని మిమ్మల్ని ప్రత్యేకంగా నేను కోరుతున్నాను. ఇంతవరకు నా వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమనేసి మిమ్మల్ని కోరుతున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.